Hi founders, good morning. నిన్న మీటింగ్ జరిగినప్పటి నుంచి చాలామంది ఫౌండర్స్ అయితే ఇంకా రాలేదు అని డిసప్పాయింట్కి అయితే గురవుతున్నారు. అయితే దయచేసి టైం బౌండ్స్ అనేది పెట్టుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన కంపెనీ లోకల్ మార్కెట్ కాదు, తక్కువ సమయంలోనే అనుకునేది అనుకున్నట్లు అయిపోవడానికి. ఈ క్లాక్ మైండ్ అనేది వదిలిపెట్టి దయచేసి కొంచెం ఓపికగా ఉండండి. ఖచ్చితంగా అందరి భవిష్యత్తు గ్లోరియస్గా ఉండబోతుంది.
అయితే కంపెనీ కంపెనీ ఏం చేస్తుంది ఏం చేస్తుంది అన్నది మనం గతంగా చూస్తున్నాం. ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే ఈరోజు మనం సమయాన్ని, time is not the matter. ఎందుకంటే కంపెనీలో మనం చాలా మంది మనం అనుకుంటాం కంపెనీ అనేది ఏంటంటే ఈరోజు ఐదు సంవత్సరాలు అయింది, మనకి కంపెనీ ఆరు సంవత్సరాల నుంచి నడుస్తుంది, కంపెనీ ఏంటి అనుకుని అన్ని మనం ఆలోచిస్తాం. కాబట్టి ఒక సక్సెస్ ఎప్పుడైతే కావాలో, ఒక ఎప్పుడైతే గోల్ ఎప్పుడైతే మనం రీచ్ అవ్వాలో, మనం ఇక్కడ టైం అనేది మ్యాటర్ కాదు. ఎందుకంటే ఒక సంవత్సరం అని రెండు సంవత్సరాలని దానికి టైం బౌండ్ పెట్టకుండా ఉండేటువంటి కాదు. ఎందుకంటే ఈ రోజు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు గడిచిన దానికంటే కూడాను మీరు నలభై ఒక ముప్పై ఏళ్ళు, పాతికేళ్ళు, నలభై ఏళ్ళు మనం ఎక్కడో దగ్గర చాకరీ చేస్తూ, ఎక్కడో దగ్గర ఉద్యోగం చేస్తూ, మార్కెటింగ్ చేస్తూ, అనేక రకాలైనటువంటి ఉద్యోగాల్లో ఉండేటువంటి ఒక ఎంప్లాయీలా ఉండేటువంటి దానికంటే కూడాను ఒక అద్భుతమైన ఆపర్చునిటీ ఉండేటువంటి కంపెనీలో మనం ఆల్రెడీ ఉన్నాం. ఇది మీరు ఆలోచించుకోవాలి. అంటే ఒక టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఉండేటువంటి ఒక ఎక్స్పీరియన్స్డ్ ఎక్స్పర్టైజ్ ఒక అద్భుతంగా ఉండేటువంటి ఒక కంపెనీలో IT IT వ్యవస్థలో మనం ఆల్రెడీ ఉండడం, దాన్ని మనం చక్కగా నడిపించేటువంటి ఒక ఒక హృదయంతో పనిచేసేటువంటి ఒక నాయకుడు, ఒక ఒక కెప్టెన్ మనకు ఆల్రెడీ ఉండడం అనేది ఉండడం వల్ల ఈరోజు మీరు టైంని మీరు టైంనే కొలిచినట్టయితే రేపొద్దున మన భవిష్యత్తు ఉండదు. అలా కాకుండా భవిష్యత్తు అక్కర్లేదు మనకి, నాకు టైం బౌండే కావాలంటే భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఒక భవిష్యత్తు కోసం ఎప్పుడైతే మనం వెళ్ళాలో, ఎప్పుడైతే మనం యూనిక్గా ఉండాలనుకుంటే, ఎప్పుడైతే అన్స్టాపబుల్గా అంటే ఆగలేనటువంటి ప్రయాణం కావాలి అనుకుంటే onpassive అనేటువంటి దీంట్లో ఈ టైం అనేది మనం కౌంట్ చేయడం మానేయాలి. ఎందుకంటే క్లాక్ మెంటాలిటీ, అందుకే యాష్ గారు మీకు ఏమంటారంటే ఈ క్లాక్ మెంటాలిటీ ఉండకూడదు. ఈ క్లాక్ ని టైం చూడడము ఇన్ని సంవత్సరాలకి ఎలాగ అయిపోతుందని అనుకుంటే మనం అద్భుతమైనటువంటి విజయాలు మనం ఈ రోజు సాధించలేం. ఎందుకంటే మనం కాంపిటీషన్, మనం మార్కెట్లో వచ్చింది ఏంటంటే ఇది గల్లీలో ఉండేటువంటి మార్కెట్ కాదు, ఇది ఒక ఒక దేశానికి సంబంధించినటువంటి మార్కెట్ కాదు, ఇది ప్రపంచం అంతటా కూడా ఉండేటువంటి అతి పెద్దదైనటువంటి మార్కెట్లోకి మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా ఈ గేమ్ ప్లేయర్స్ అందరూ కూడాను మనకి పెద్ద పెద్ద వాళ్ళే వస్తారు. వాళ్ళు ఎప్పుడైతే వాని ఉనికి ప్రమాదం అనుకునేటప్పుడు ఈ ఈ కంపెనీ వచ్చినందువల్ల మనందరికీ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడాను ఈ కంపెనీని ఆల్రెడీ ఆపే ప్రయత్నం కానీ, ఈ కంపెనీని స్మాష్ చేసే ప్రయత్నం కానీ, ఈ కంపెనీని అనేక రకాలుగా అంటే ఒకటి ఫైనాన్షియల్ గా కానీ లేకపోతే అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ చేసేటువంటిగా ఉంటుంది. అలాంటివి ఇక్కడ కూడా అనుకున్నది. యాష్ గారు కూడా చెప్పారు మీకు, మనం అనుకున్నాం ఈ కంపెనీ ఆల్రెడీ మనం ఆల్రెడీ లాంచ్ చేసేటప్పుడే మనం అనుకునేటప్పుడే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని కఠిన పరీక్షలు వస్తాయి అనుకున్నారు. కానీ అంతకంటే మించినటువంటి అధికమైనటువంటి పరీక్షలు, అతి కఠినమైనటువంటివన్నీ కూడాను ఎక్కువగా ఉన్నాయి. వాటన్నిటినీ మనం ఆల్రెడీ ఎదుర్కొంటున్నాం, ఆల్రెడీ ఒక మనకి వచ్చేసాం. కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితిని మీరు ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితి అంతా కూడా చాలా కంఫర్టబుల్ గా పొజిషన్ లోకి మనం ఆల్రెడీ వచ్చేసాం. ఎందుకంటే అడ్రస్ అన్నింటినీ పోస్ట్ చేస్తాం. ఇంకోటి చెప్పారు యాష్ గారు మీకు ఆల్రెడీ ఏంటంటే ఎప్పుడు మనం ఉండేటువంటి ప్రాబ్లమ్స్ మీదనే, అంటే ఈ ఎప్పుడైతే మనం ఉన్నామో ఈ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉండేటువంటి ఛాలెంజెస్ మీద మనం లైఫ్ అంతా ఫోకస్ చేయట్లేదు. మనం చేసే ఫోకస్ అంతా కూడాను మనం ఇలా అధిగమించడానికి, మనం టాప్ లెవెల్లో ఉండడానికి కావాల్సినటువంటి ఆ ఫోకస్ నే మనం ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ఎప్పుడు ఉండేటువంటి ఈ అవరోధాలన్నీ కూడాను దాని మీదే మనకి దృష్టి ఉండదు అంటే చాలా పెద్ద మాట ఇది. అంటే యథావిధంగా జరిగేటువంటి వాటి మీద మనం దృష్టి పెట్టట్లేదు. అవన్నీ already there are smaller things. ఇప్పుడు మనకు జరుగుతున్నవన్నీ కూడాను కంపెనీకి అన్నిటికీ కూడాను మనం ఆల్రెడీ ఆ శక్తిని సాధించేస్తాం. మన భవిష్యత్తులోకి వెళ్ళడానికి కావలసినటువంటి మహా మహా శక్తివంతమైనటువంటి ఆ శక్తిని మనం సాధించాం. దానికంటే అధిగమించడానికి కావలసినటువంటి ఫోకస్ ని కలిగి ఉన్నాం. సో మన ఫోకస్ ఏంటంటే the next level, మన ఫోకస్ ఏంటంటే టాప్, మన ఫోకస్ ఏంటంటే మార్కెట్లోకి వెళ్ళడం. కాబట్టి దీన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి జరుగుతుండేటువంటి దీన్ని కంపెనీని ఏదో ఈ కొద్ది కొద్ది ఈ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ క్రియేట్ చేసిన ఎల్లకాలము ఉండదు. అంటే ఇప్పుడు ఉండేటట్టు రేపు ఉండదు, ఈ రోజు ఉండేటువంటి రేపు ఉండదు. Tomorrow is a brightful. మనకి చాలా చాలా ఒక గ్లోరియస్ డేగా మనకి మనకి భగవంతుడు అనుగ్రహించబోతున్నాడు, గొప్పగా ఉండబోతుంది.